వీడియో టైటిల్ చూసి మీకు అర్థమైంది కదా, అవునండి ఇవి గారెలు. సో ఎలాంటి గారెలు అంటే అట్ల పెనం మీద వేసే గారెలు. అంటే అట్ల పెనం మీద అట్లే వేస్తాం కానీ ఈ గారెలు ఎప్పుడు వేయలేదనుకుంటున్నారా? ఒక్కసారి వేసి చూడండి, మీరే చెప్తారు అసలు టేస్ట్ ఎలా ఉందో. నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో దీనికైతే ఫస్ట్ ఏం చేయాలంటే గారెల పిండి మనం ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బేసుకుని గారె ఎలా వేస్తామో మనము డీప్ ఫ్రై చేసినప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో డీప్ ఫ్రై ఆయిల్లో కాకుండా అట్ల పెనం బాగా వేడెక్కిన తర్వాత దాని మీద వేయండి. ఒక ఎన్ని వేయాలనుకుంటే అన్ని వేయండి. అంటే మనం సైజ్ అనేది బాగా పెద్దగా వేస్తే ఇది కాలడం కదా, నూనెలో వేగడం కాదు కాలడం కాబట్టి సైజు చిన్నగా వేసుకుంటే గారెలు బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఇందులో ఇలా నేనైతే 4 గారెలు వేసాను అట్ల పెనం మీద. వేసిన తర్వాత ఆయిల్ అయితే వేస్తున్నాను. అంటే మనం అట్లకి ఎలా వేస్తామో అలాగే వేస్తున్నాను, ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై లాగా కాకుండా. అండ్ మనం ఏం చేయాలి అంటే ఈ గారెల్ని కొంచెము మగ్గిన తర్వాత తెలుస్తుంది కదా మనకి, ఆ పచ్చిదనం పోయినాక తిరగేసుకుంటూ ఉండాలి అటు ఇటు. సో తిరగేసినప్పుడల్లా కొంచెం కొంచెం ఆయిల్ వేయండి, మరీ ఎక్కువేం అవసరం లేదు. సో ఇలా కనీసం సిమ్లో ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు కొంచెం మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా తిరగేస్తూ ఉండాలి. తిరగేసినప్పుడల్లా కొంచెం ఆయిల్ వేస్తూ ఉండండి. అంటే ఎక్కువ ఆయిల్ ఏమవుదు. మొత్తము నాకైతే ఈ 4 గారెలు కంప్లీట్ అవ్వడానికి మ్యాక్సిమం ఒక 2 స్పూన్లు ఆయిల్ అయి ఉండొచ్చు అంతే. అండ్ ఇలా ఎప్పుడు ట్రై చేయలేదు, డిఫరెంట్గా ట్రై చేశాను. ఎలా ఉంటుందా టేస్ట్ అనుకున్నాను, బట్ టేస్ట్ అయితే మనం ఊతప్పం తింటాం చూడండి, సేమ్ ఆ టేస్ట్ ఉంది. కొంచెం గారె టేస్ట్ కూడా వచ్చింది, కానీ బాగుందనమాట. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం ట్రై చేశాను, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మేమైతే దీనికి కాంబినేషన్లో టమాటా పచ్చిమిర్చి చట్నీ ఉంది, అదైతే నంచుకుని తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఏంటంటే మనకి ఎప్పుడైనా గారెల పిండి ఉండి ఇంట్లో ఆయిల్ లేదనుకోండి, సపోజ్ సాటర్డే రోజు ఈవినింగ్ టిఫిన్ చేస్తాము, ఆయిల్ లేదు బట్ గారెల పిండి ఉందనుకోండి, అప్పుడు ఇలా తక్కువ ఆయిల్తో ఇలా మనం డీప్ ఫ్రై కాకుండా నార్మల్ గారెలు అయితే వేసేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా, ఆయిల్ తక్కువ లాగుతుంది కాబట్టి హార్ట్కి కూడా చాలా మంచిది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా నాకేమనిపించిందంటే దీంట్లో ఒక పచ్చిమిర్చి ఒక ఉల్లిపాయ కూడా వేస్తే ఇంకా టేస్ట్ బాగుండేదేమో అనిపించింది. నెక్స్ట్ టైం అయితే అలా ట్రై చేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గారెల పిండి కొంచెం గట్టిగా ఉండాలి, అండ్ గారెలు మనం వేసే సైజు చిన్నగా ఉంటే టేస్ట్ బాగుంటుంది.